హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరితో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి మీరు ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చపాతీ రైస్లోకి టేస్ట్ అద్దిరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను సిక్స్ వరకు ఎగ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఎగ్స్ తొక్కలన్నీ కూడా వలిచేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఎగ్స్ అనేవి పేలకుండా ఉంటాయండి. లేకపోతే పేలి ఆయిల్ అనేది మీద పడిపోతుంది. అలాగే మూడు మీడియం సైజ్ టొమాటోస్ని కూడా ఈ విధంగా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు ముందుగా టొమాటోస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ని ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక ఒక పది జీడిపప్పులను కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని half tablespoon salt, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఎగ్స్ అన్నీ కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, ఎగ్స్ అనేవి మాడిపోతాయి. జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. పైన లేయర్ అనేది ఎక్కువ ఫ్రై అయినా సరే పైన లేయర్ అనేది మాడిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిపోయాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలిపి బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత one spoon salt, half tablespoon పసుపు, త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఈ ఎగ్ గ్రేవీకి కారం అనేది ఎక్కువే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఇది బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత మిక్సీ జార్లో కొబ్బరి మసాలా ఉండిపోతుంది కదా, కొంచెం వాటర్ని వేసుకొని ఆ మసాలా మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే గ్రేవీ అనేది చిక్కబడిపోతుందండి. ఈ విధంగా చిక్కబడి బాగా ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఎగ్స్ కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ వేడి వేడి కొబ్బరి ఎగ్ మసాలా కర్రీ రెడీ అండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ మసాలా కర్రీని. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.